జాతీయ పుష్పం,
తామర పువ్వు.
మన దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి, మన దేశానికి మొట్టమొదటి ప్రధాని
నెహ్రూ గారు. నెహ్రూ గారు.
నెహ్రూ గారు.
గారు.
ఓకే. అశోక చక్ర, ధర్మచక్రం లెన్స్ని
ఇరవై నాలుగు లైన్.
జాతీయ గీతాన్ని రచించింది ఎవరు?
జనగణమన. జనగణమన.
జాతీయ గీతాన్ని రచించింది ఎవరు?
బిఆర్ గోవిందనాథ్ ఠాగూర్.
ఉస్మానియా విశ్వవిద్యాలయం ఎక్కడుంది?
హైదరాబాద్. హైదరాబాద్.
ఆంధ్ర విశ్వవిద్యాలయం ఎక్కడుంది?
విశాఖపట్నం. విశాఖపట్నం.
నాగార్జున సాగర్ ఏ నది మీద ఉంది?
కృష్ణానది. కృష్ణానది.
ఎక్కువ అడవులు కలిగిన రాష్ట్రం?
మధ్యప్రదేశ్.
ఎత్తైన శిఖరం?
శిఖరం.
పెద్ద నది?
కానీ అమెజాన్ నది.
పెద్ద ఎడారి?
సహారా ఎడారి. సహారా నది.
జిల్లాలు ఎన్ని?
పదమూడు. పదమూడు.
పాండవులు ఎంతమంది?
ఐదు మంది. ఐదు మంది.
కౌరవులు ఎంతమంది?
వంద. వంద.
ప్రస్తుతం కుబేరులు ఎవరు?
Bill Gates. Bill Gates.
Govardhanagiri పర్వతాన్ని ఎత్తినది ఎవరు?
శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు.
మన దేశానికి మొట్టమొదటి రాష్ట్రపతి?
సర్వేపల్లి రాధాకృష్ణ.
మన రాష్ట్రాన్ని రాజ్యాంగాన్ని రచించింది ఎవరు?
బిఆర్ అంబేద్కర్.
చూడ ఎంత బాగా చెప్తున్నారు పిల్లలు, ఏమడిగినా తడుముకోకుండా పర్ఫెక్ట్ గా చెప్పగలుగుతున్నారు. అది ఈరోజు నాలెడ్జ్. గట్టిగా చప్పట్లు కొట్టి వారిని, వారి టీచర్స్ అందరిని అభినందించాలి. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. ఏమ్మా నీకేం కావాలి? మీ స్కూల్కి ఏం కావాలి చెప్పు. మీకేం కావాలి మీ స్కూల్కి? మీ అంగన్వాడీ స్కూల్కి ఏం కావాలి?
అవును సార్, అవును సార్, మా స్కూల్కి ఇరవై నాలుగు మంది పిల్లలు వస్తారు. వీలే కాదు సార్, మొత్తం ఇరవై నాలుగు మంది పిల్లల దాకా కట్టారు. అవును సార్,
అవునమ్మా, నీకేం కావాలి? ఏం కావాలి నీకు? ఏం ఏ విధంగా బాగా చేసుకుంటావు? మంచి పిల్లలు తయారు చేస్తావు.
కొత్త బిల్డింగ్ కట్టాలి సార్, కొత్త బిల్డింగ్ ఊరు అంతా.
ఒక బిల్డింగ్ కట్టాలి.
అవును సార్,
బిల్డింగ్ ఇంకేం కావాలి? ఎంత అవుతుంది బిల్డింగ్కి?
బిల్డింగ్స్ అంతా. అవును సార్, అవును సార్.
ఆటో వసూలకి ఎంత అవుతుంది?
ఎంత?
ఏమా ఫిఫ్టీన్ ల్యాక్స్. నేను ఒక ఇరవై లక్షలు ఇస్తాను, ఆదర్శ సెంటర్గా తయారు చేయి.
Thanks sir. చాలా.
ఒక ఇరవై లక్షల రూపాయలు అంగన్వాడికి ఇస్తున్నాం.
అంగన్‌వాడీ టీచర్ బ్రహ్మాండంగా చేసింది. ఆవిడ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ప్రభుత్వం తరపున ఆవిడికి కూడా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం తరపున ఇన్సెంటివ్ ఇస్తున్నాను.
Thank you.
ఇది ఒక స్ఫూర్తిదాయకం కావాలి. నా నోటీస్కి వచ్చింది కాబట్టి నేను ఆవిడ్ని గౌరవించడం కోసం చేస్తున్నాను. ఇది అందరిలో ఒక స్ఫూర్తిదాయకం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంత చిన్న పిల్లలు ఎంత చక్కగా చెప్పారంటే అది మన పిల్లలకు ఉండే ప్రతిభ. ఈ ప్రతిభ కాని బాగా సానబెడితే వీళ్ళు ఏమైనా చేయగలుగుతారు. అదే ఈరోజు మనకుండే పెద్ద ఆస్తి. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you thank you
Thank you sir. Thank you
Thank you, sir.
thank you మా పిల్లలు.
Thank you, sir.
bye.
మన ముఖ్యమంత్రి గారు ఎవరు? మన ముఖ్యమంత్రి గారు ఎవరు?